నమస్కారం అండి. నా పేరు రవిశంకర్ రెడ్డి. నేను కియా కార్ల తయారీ పరిశ్రమలో పనిచేస్తున్నాను. కియా సంస్థ వారు వారి యొక్క సమాజ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ మరియు సంభవ్ ఫౌండేషన్ వారితో కలిసి ఒక హెవీ హెచ్ఎంవి డ్రైవింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో 18 నుంచి 35 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తులు, ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి వ్యక్తులు ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఈ కార్యక్రమం మొత్తం వాళ్ళకి ఉచితంగా అందజేయడం జరుగుతుంది. వీళ్ళకి లైసెన్స్ ఇవ్వడంతో పాటు వీళ్ళకి తగిన ఉపాధి అవకాశాలు కూడా చూపిస్తాము. సో అనంతపురం జిల్లాలో నుండి నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఫుడ్ వీళ్ళకి వర్కింగ్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి 40 రోజులు ఉంటుంది. ఈ 40 రోజులు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. 40 రోజుల్లో 20 రోజులు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుంది, 20 రోజులు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది.
డ్రెస్ కూడా ఏమైనా ఉందా?
డ్రెస్ కోడ్, వీళ్ళకి యూనిఫామ్స్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నారు, కియా సంస్థ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. కూడా ఈ కియా సంస్థ వాళ్ళే ఈ మన యొక్క రోడ్డు రవాణా సంస్థ వాళ్ళతో కలిసి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో లైసెన్స్ టెస్ట్ ఇవన్నీ కూడా మామూలుగానే ఉంటాయి. వాటికి సంబంధించిన ఫీజు ఇదంతా కూడా సంస్థనే.
అంటే వీళ్ళకి టైమింగ్ ఎట్లా సార్? క్లాస్ టైమింగ్ ఎట్లా వీళ్ళకి?
ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. ప్రతిరోజు కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే.
ఏపీఎస్ఆర్టీసీలో హెచ్ఎంవి డ్రైవింగ్ స్కూలు ఆపరేట్ చేస్తున్నాము. ఇది ఏపీఎస్ఆర్టీసీలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ మనం పెట్టాము. ఇందులో భాగంగా మనము ఇప్పటికి దాదాపు 38 బ్యాచ్లు అయిపోయినాయి, కంటిన్యూటీ ఉంది. దీనిలో భాగంగా చాలామంది పేద పిల్లలు ఫీజు పే చేయలేని వాళ్ళందరికీ కియా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గతంలో కూడా 112 మందికి ట్రైనింగ్ ఇప్పించారు.
ఫోన్ వస్తుంది చూడు.
మళ్ళీ అగైన్ ఇప్పుడు 176 మందికి ఇక్కడ అనంతపూర్లో 176 మందికి కట్టారు డబ్బులు. అగైన్ మళ్ళా హిందూపూర్లో కూడా, హిందూపూర్ అక్కడ మన ఇప్పుడు సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్లో అక్కడ 176 మందికి డబ్బులు పే చేసి ఉన్నారు. ఇది కియా సంస్థకి మనము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎంతోమంది ప్రతి ఒక్కరు డబ్బు పే చేసే వాళ్ళు ఉండలేరు కాబట్టి వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద బాధ్యత తీసుకొని చాలామందికి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి కూడా కోరిక ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు బయట ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు. చాలామంది బీటెక్ చదువుకున్న పిల్లలు కూడా డ్రైవింగ్ లైసెన్సులు తీసుకొని వాళ్ళు ఏదో ఒక ఉపాధి మార్గాన్ని అనుకుంటున్నారు. అందులో భాగంగా కియా పాత్ర చాలా కీలకం. వీళ్ళకి ఇద్దరికి మీడియేటర్గా సంభవ్ ఫౌండేషన్ వాళ్ళు కియా వాళ్ళకి ఆర్టీసీకి ఇద్దరికి ఒక లైజన్గా పనిచేసి వాళ్ళు మనుషుల్ని గ్యాదర్ చేసి ఇంతమందిని మేము పట్టుకొచ్చాం సార్, మీరు వీళ్ళకి డబ్బులు పే చేసి వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తే వాళ్ళకి మీరు ఒక జీవనోపాధికి మార్గం సుముఖం చేసిన వాళ్ళు అవుతారు అని సంభవ్ ఫౌండేషన్ వాళ్ళ పాత్ర కూడా చాలా కీలకమేడ. వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఇది రెండోసారి ఆర్టీసీకి డబ్బులు పే చేసి ఈ డ్రైవింగ్ స్కూల్లో చేర్పిస్తున్నారు. దీనికి మినిమం ఏంటంటే మినిమం 7th class pass అయి ఉండాలి, 18 ఇయర్స్ దాటి ఉండాలి, ఎల్ఎంవి లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ వచ్చిన తర్వాత మినిమం 1 ఇయర్ గ్యాప్ పీరియడ్ ఉండాలి. ఇవి క్వాలిఫికేషన్స్. ఎవరైనా చాలామంది ఈ విధంగా కియా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ పేరు సార్?
Thank you. నా పేరు నారాయణ స్వామి, నేను అసిస్టెంట్ ఇంజనీరు. ఇక్కడ ఈ గ్యారేజ్కి అంతా నేను ఇన్ఛార్జ్.
నా పేరు గంగాధర్ అండి. నేను సంభవ్ ఫౌండేషన్లో పనిచేస్తున్నాను. కియా వాళ్ళ సహకారంతో మనము డ్రైవింగ్ అనేది ఫ్రీగా నేర్పిస్తున్నాం. ఇక్కడ మొత్తం ఆర్టీసీకి సంబంధించిన ఫీజు మొత్తం మనమే కడతాము. దీనికి వాళ్ళకి భోజనాలు మనమే పెడతాము, యూనిఫామ్ ఇస్తాము 2 జతలు, ఎల్ఎల్ఆర్ కూడా మనము చేయిస్తాము. తర్వాత ఆర్టీఓ ఫీజు కూడా మనమే కడతాము సార్. దీంట్లో ఎవరైతే 20 ఇయర్స్ దాటి ఎల్ఎంవి లైసెన్స్ ఉంది, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో డ్రైవింగ్ ఫీల్డ్లో వాళ్ళని మనం తీసుకుంటాము డ్రైవింగ్కి. వాళ్ళకి ఎల్ఎల్ఆర్తో మొదలుకొని వాళ్ళకి లైసెన్స్ వచ్చి తర్వాత ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా మా కంపెనీనే తీసుకుంటుంది అనమాట. మొత్తం వాళ్ళకి జాబ్ కూడా ఇప్పిస్తాం.
ఇప్పటివరకు ఎంతమందికి అట్లా చేశారు?
ఇప్పటి వరకు 112 మందికి ఇప్పించినాం సార్. ఇక్కడ దాంట్లో జాబ్స్ ఇప్పించాము, ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఫారిన్ కంట్రీస్ కూడా పంపించని చెప్పు గంగాధర్.
దాంట్లో ఇంకోటి ఏమంటే ఎవరైతే వేరే కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి అవకాశం ఇస్తామన్నమాట. నేర్పించి మనము వేరే కంట్రీకి కూడా పంపిస్తాం వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే. దీంట్లో ఇంకోటి ఏమంటే ముఖ్యంగా అయితే ఎవరైతే గర్ల్స్ ఉంటారో నేర్చుకునే వాళ్ళకి, మహిళలకి ప్రధాన అవకాశం ఇస్తాం సార్. ఫస్ట్.